అనకాపల్లి జిల్లాలో భారీగా పట్టుబడిన గంజాయి నక్కపల్లి మండలం వేంపాడు టోల్ ప్లాజా వద్ద పోలీసుల వాహన తనిఖీలు పోలీసులను చూసి రెండు కార్లలో పరారయ్యేందుకు యత్నించగా దాడి చేసి పట్టుకున్న నక్కపల్లి ఇన్స్పెక్టర్ కుమారస్వామి ఎస్ఐ సన్నిబాబు పోలీస్ సిబ్బంది ఇతర నిందితులను అదుపులోనికి తీసుకుని వారి వద్ద నుండి మూడు వందల అరవై తొమ్మిది కేజీల గంజాయి స్వాధీనం గంజాయి విలువ మార్కెట్లో సుమారు యాభై లక్షలు వివరాలు వెల్లడించిన నర్సీపట్నం డిఎస్పీ అందరికీ నమస్కారం నిన్న అనగా ఇరవై మూడు ఆరు ఇరవై ఐదు నా మధ్యాహ్నం సుమారు రెండు గంటల ప్రాంతంలో మా జిల్లా ఎస్పీ గారు అందించిన సమాచారం మేరకు నక్కపల్లి ఇన్స్పెక్టర్ గారు ఎస్ఐ గారు సిబ్బంది అంతా కూడా నక్కపల్లి టోల్ ప్లాజా దగ్గర వెహికల్ చెకింగ్ నిర్వహిస్తున్నారు నిర్వహించే క్రమంలో పోలీసులు చూసి ఒక రెండు వెహికల్స్ కార్లు ఏదైతే అనుమానించి వెహికల్ ఏ వెహికల్స్ కోసం అయితే మేము చెకింగ్ ఆపడానికని మేము ప్రయత్నం చేస్తున్నాము ఆ రెండు వెహికల్స్ డ్రైవర్లు కూడా మా పోలీసులను చూసి వెంటనే యూ టర్న్ తీసుకుని తిరిగి విశాఖపట్నం వెళ్ళే రోడ్డు వైపుకి టర్న్ మూవ్ అవుతుండగా మా ఇన్స్పెక్టర్ గారు అలాగే ఎస్ఐ గారు సిబ్బంది అంతా కూడా వెహికల్స్ ఇమీడియట్ గా వాళ్ళని సినిమా ఫ్యాక్టరీలో చేర్ చేసి వాళ్ళని చేయడం జరిగింది ఈ క్రమంలో బెదలపాలెం జంక్షన్ దగ్గరకు వచ్చేసరికి ఒక కారు రోడ్తో వెళ్తున్న ఒక టూ వీలర్ ఆయన్ని డాష్ ఇచ్చి ఆయన గాయపరిచి వెంటనే ఆయన అక్కడి నుంచి ఆ కార్ అక్కడ వదిలేసి పక్కన జీడితో పారిపోవడం జరిగింది రెండో కార్ ని మనం సక్సెస్ఫుల్ గా వెళ్లి చేయడం జరిగింది స్టేజ్ చేసి పట్టుకున్నారు అందులో ఉన్న డ్రైవర్ ని విచారించగా డ్రైవర్ పేరు నరేంద్ర ఇరవై ఆరు సంవత్సరాలు బత్నా టౌన్ ఎత్తువా జిల్లా ఉత్తరప్రదేశ్ అని చెప్పేసి ఆయన డిస్క్లోజ్ చేయడం జరిగింది ఆ కార్ని రెండు కార్లను కూడా మనం చెక్ చేస్తే టోటల్ గా మూడు వందల అరవై తొమ్మిది కిలోల గాంజా వాళ్ళు ఓపెన్ గానే కారు డిక్కీలో వేసుకుని ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది ఈ రెండు వెహికల్స్ రెండు కార్లు కూడా నెంబర్స్ చూస్తే మన ఏపీ నెంబర్స్ ఉన్నాయి ఏపీ జీరో త్రీ బీడీ ఫైవ్ సెవెన్ త్రీ నైన్ ఓట్స్ వ్యాగన్ కార్ ఒకటి అలాగే ఏపీ జీరో నైన్ సిఈ పద్దెనిమిది అరవై ఏడు ఇది ఒక వెహికల్ ఈ రెండు కార్లు కూడా ఫేక్ నెంబర్స్ తో ఉన్నాడు వెంటనే ఈ కార్ ఎవరిది ఓనర్ ఎవరిదని మనం చెక్ చేస్తే ఫేక్ నెంబర్స్ అన్నమాట ఫేక్ నెంబర్స్ అయితే ఇమీడియట్ గా చార్స్ నెంబర్ తీసుకుని మా ఎస్ఐ గారు సిఏ గారు దాని తర్వాత ఒరిజినల్ నెంబర్స్ కూడా ట్రేస్ చేయడం జరిగింది ఆ ఒరిజినల్ నేమ్ ప్లేట్స్ కూడా నెంబర్ ప్లేట్స్ కూడా కార్ లోని సీట్స్ కింద దాచారు అవి కూడా సీచ్ చేయడం జరిగింది అట్లాగే ఈ రెండు కార్జాయి తరలి తరలిస్తున్న రెండు కార్లని మూడు వందల అరవై తొమ్మిది కిలోల గాంజాని అట్లాగే ముద్దాయి దగ్గర ఉన్న ఒక సెల్ ఫోన్ ని సీజ్ చేయడం జరిగింది ఈ రోజున కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది ముద్దాయిని అట్లాగే ఎవరైతే టూ వీలర్ ఆయన శ్రీనివాసరావు గారని చెప్పేసి ఆయన దేవగరం విలేజ్ ఆయన్ని చెయ్యి ఫ్రాక్చర్ అయింది ఆయనకి ఆయన ఇమీడియట్ గా ముందు మన నక్కపల్లి హాస్పిటల్ కి షిఫ్ట్ చేసి ఆయన్ని అక్కడ ఫస్ట్ ఎయిడ్ ఇప్పించి అక్కడి నుంచి తుని హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది పొందుతున్నాడు ఈ కేసులో మిగతా ఈ గాంజా అనేది ఎక్కడి నుంచి వచ్చింది అట్లాగే ఎక్కడికి చేరుతుంది ఇందులో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ చేయడానికి గాను ఇన్స్పెక్టర్ గారు టీమ్స్ రెడీ చేసి వాళ్ళ ముద్దాం కోసం అని చెప్పేసి పంపించి వాళ్ళు కూడా అప్రెహెండ్ చేయడం జరుగుతుంది ఈ ఏదైతే ఈ గాంజా క్యాచ్ జరిగిందో దానికి సంబంధించి మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు రోహింద్ సిన్హా ఐపీఎస్ గారు సిబ్బంది అందరినీ కూడా కుమారస్వామి గారిని అలాగే సందబాబు గారిని సిబ్బంది అందరినీ కూడా ఎప్రిషియేట్ చేయడం జరిగింది వాళ్ళకు కూడా రేపు జరిగే క్రైమ్ మీటింగ్ లో వాళ్ళకి రివార్డ్స్ కూడా ఇస్తామని చెప్పేసి తెలియజేయడం జరిగింది మొత్తం అరవై తొమ్మిది కిలో మార్కెట్ లో ఎంత ఉంటుంది సార్ మార్కెట్ లో అంటే ఇక్కడైతే మనకి కొరే దగ్గర టూ థౌజండ్ ఉంటుందండి బట్ ఇది వన్స్ ఒకసారి మన బోర్డర్ దాటి మనం అంటే మన ఏపీ బోర్డర్ దాటి యూపీ కానీ అక్కడికి వెళ్తే ఇక్కడ ఇక్కడ ఫైవ్ థౌసండ్ రూపీస్ అండి మనకి ఏజెన్సీలో దొరికేది అది వన్స్ బోర్డర్ దాటింది అంటే ఆల్మోస్ట్ యాజ్ పర్ ది డిమాండ్ సప్లై బట్టి ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు కూడా వాళ్ళు అమ్ముకుంటారు